Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ డిఏలు, ఐఆర్ మరియు పిఆర్సీ కోసం ప్రయత్నాలు మొదలు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగులు పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలి. ఉద్యోగులు పెన్షనర్ల ఆర్థిక, ఆర్థికేతర సమస్యలపై కూటమి ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇవ్వాలని ఏపీ జేఏసీ అమరావతి విజ్ఞప్తి చేసింది. శనివారం విజయవాడలోని రెవెన్యూ భవన్లో ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. మహిళా విభాగ రాష్ట్ర కార్యవర్గం, జేఏసీ అనుబంధ సంఘాల రాష్ట్ర నాయకులతో ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు సమావేశమయ్యారు. ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చిన 15 నెలల తర్వాత సిఎస్ ఆధ్వర్యంలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారని, అది కూడా ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ కృషి వల్లే ఈ సమావేశం ఏర్పాటు చేశారని దానికి సిఎస్కు ధన్యవాదాలను తెలిపారు. ఈ నెల 21 నిర్వహించిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించిన అంశాలు కనీసం చర్చకు రాకపోవడం ఉద్యోగులు, పెన్షనర్లను నిరాశకు గురి చేసిందన్నారు. 11వ పిఆర్సీ, డిఏ బకాయిలు, పదవీ విరమణ ప్రయోజనాలు చెల్లించకపోవడం వల్ల ప్రతి ఉద్యోగి లక్షల రూపాయలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా ప్రతి పెన్షనర్కు ప్రభుత్వం నుంచి 15 లక్షల రూపాయల నుంచి 20 లక్షల రూపాయల వరకు రావాల్సి ఉందన్నారు. ఉద్యోగికి, పెన్షనర్కు ఎంతెంత బాకీ ఉందో తెలిపి ట్రెజరీ ఆమోదం పొందగానే సదరు మొత్తం సిఎఫ్ఎంఎస్ పే స్లిప్పుల్లో విధిగా వచ్చేలా చూడాలని కోరారు. గత ప్రభుత్వ హయాంలో రిటైర్ అయిన ఉద్యోగులు బకాయిలు అందుకోకుండానే కొంతమంది మరణించారని, ఇది చాలా బాధాకరమైనటువంటి విషయమని ఆయన తెలిపారు. ఆర్థికపరమైన సమస్యలను పరిష్కరించేందుకు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చొరవ చూపాలని కోరారు. ఉద్యోగుల్లో ఉన్న అసంతృప్తిని తొలగించేందుకు మంత్రివర్గ ఉపసంఘంతో వెంటనే చర్చించి త్వరగా పరిష్కరించాలని బొప్పరాజు విజ్ఞప్తి చేశారు. వివిధ విభాగాల్లో పనిచేస్తున్న 7,000 మంది ఒప్పంద ఉద్యోగులను క్రమబద్ధీకరించడంతో పాటు పొరుగు సేవల సిబ్బందికి సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని కోరారు. 10,000 రూపాయల లోపు పింఛను పొందుతున్న విశ్రాంత ఉద్యోగులకు రేషన్ కార్డులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. మహిళా ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం తరహాలో 2 ఏళ్ల చైల్డ్ కేర్ లీవ్ వసతి కల్పించాలని కోరారు. ఈ సమావేశంలో సంఘం రాష్ట్ర secretary general Palisetti Damodararao, associate chairman Phani Perraju, అదేవిధంగా వివిధ సంఘాల రాష్ట్ర నాయకులైతే ఈ కార్యక్రమంలో పాల్గొని ఒక్కొక్క ఉద్యోగికి మరియు పెన్షనర్కు ఎంతెంత లక్షల రూపాయలు ప్రభుత్వం బకాయి పడిందో ఆ వివరాలన్నింటినీ పే స్లిప్ ద్వారా తెలియపరిచి వెంటనే ఈ ఉద్యోగులు మరియు పెన్షన్ల సమస్యలపై ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇవ్వాలని వారు ఈ సందర్భంగా అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.